పన్నెండు బిడ్డకి జన్మనిచ్చానని శుభవార్తతో మనందరి ముందుకు తన బేబీతో అడుగు పెట్టేసిన arjun ambati. Bigboss ద్వారా వైల్డ్ కార్డ్ ద్వారా అడుగుపెట్టిన arjun ambati విన్నర్ రేస్లో అందరూ ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ తను రన్నర్ కూడా కాకుండానే బయటికి వచ్చేసాడు ముప్పై ఒక్క రోజుల్లో. ఇక తను బయటికి వచ్చానన్న బాధ తనకి ఏమాత్రం లేదని, తన భార్య బిడ్డని చూసి కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నానన్న ఆనందమే నాకు ఎక్కువగా ఉందని, అందులోని నాగార్జున గారి ముందు నేను చూడడం, ఇలా నా భార్యతో నిల్చొని ఫోటో దిగడం నాకు ఇదో అదృష్టం అంటూ ఎన్నోసార్లు షేర్ చేసుకుంటూ వచ్చాడు తన బేబీ బాంబ్ ఫొటోస్తో భార్యకు సంబంధించినవి. అటువంటి arjun ambati ఈరోజు జాన్ నైన్త్న అంటే ఈ డేని ఎప్పటికీ మర్చిపోలేను అంటూ తను ఒక బేబీ గర్ల్కి ఫాదర్ కాబోతున్న విషయాన్ని రివీల్ చేసుకుంటూ వచ్చేశారు. పాప పేరు ఏం పెడితే బాగుంటుందో మీరు నాకు సజెషన్ కూడా ఇస్తే చాలా బాగుంటుంది అంటూ అభిమానుల ముందు అప్పుడే చిట్ చాట్ కూడా మొదలు పెట్టేస్తున్నాడు arjun ambati. ప్రస్తుతం తన బేబీకి సంబంధించిన ఒక పోస్ట్ నెట్టింట వైరల్గా మారడంతో కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ సోషల్ మీడియా వేదికగా అందిస్తున్నారు.